జూలై 22వ తారీఖు పత్తికొండ మార్కెట్లో అయితే మళ్ళీ ఈ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. అన్న, ఏం చెప్తున్నారు నువ్వు? 1.25. పళ్ళు? రెండు కడమలుపులతో అయితే ఉన్నాయి. మీ ఏ ఊరు నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. మీ పేరు? హనుమంతు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు హనుమంతు గారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇటు ధర వచ్చి 1,20,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. నా ధరలు మాట్లాడుకోవచ్చా? ధరలు మాట్లాడుకోవచ్చు. అన్న, ఏ విధంగా అయితే వెళ్తాయి పనికి? రెండు పక్కల గ్యారంటీ ఇస్తారా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మీకు ఎద్దులు నచ్చినట్టయితే ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకుని నెంబర్ అయితే ఇప్పించుకుందాము. అన్న, మీ నెంబర్ చెప్పనా? 63 03 38 84 06. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోవచ్చు. మళ్ళీ మంచి మంచి ఎద్దులు ఇవి, బాగానే ఉండవు. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మీకు నచ్చినట్టయితే అన్నగారు తుమ్మలబీడు హనుమంత గారు, మళ్ళీ ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోవచ్చు. టైంపాస్ కాల్ అయితే చేద్దండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూసినారు కదా, అన్నగారు నెంబర్ ఇచ్చినాడు. రేటు కానీ సింపుల్గానే చెప్పినాడు, పెద్ద రేట్లు అయితే చెప్పలేదు. 1,25,000 అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చినట్టయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ రెండో జత ఉంది, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినాను?
1.40 చెప్పినా.
1.40. ఏ ఊరు నుంచి వచ్చినారు?
తుమ్ములు విడనా.
తుమ్మలబీడు. మీ పేరు?
ఇది శ్రీనివాసనా.
శ్రీనివాసులు. 1.40 అన్నారు కదా రేటు. అన్న, ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా.
ధరలు మాట్లాడుకోవచ్చు. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇట్లే పోతానా.
రెండు సైడ్లు రావు, ఇటు ఇప్పుడు ఎట్టుంటే అట్ట.
ఎట్లుంటే ఎట్లా.
రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చునా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రేట్లు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నారు. మళ్ళీ మీకు నచ్చినట్టు అయితే అన్నగారు నెంబర్ ఇప్పించుకుందాం, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న, మీ నెంబర్ చెప్పన్న.
93 47 88 10 75.
93 47 88 10 75. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఎద్దులు అన్నగారికి అయితే కాల్ చేసుకోండి.